శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగంలో ఈరోజు మనం ముప్పై ముప్పై ఒకటి శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ తన విశ్వరూపంలో ఈ లోకాలన్నీ తనలో ఎలా లయం అవుతున్నాయో చూపించాడు. ఆ విశ్వరూపం ఎంత భయంకరంగా ఉందో ఈ ముప్పైవ శ్లోకంలో వర్ణిస్తున్నాడు. లేలిహ్యసే గ్రసమానః సమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైర్జ్వలద్భిః తేజోభిరాపూర్య జగత్సమగ్రం భాసస్తవోగ్రాహ ప్రతపంతి విష్ణో. హే విష్ణో, లేలిహ్యసే గ్రసమానః సమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైః జ్వలద్భిః. సమగ్రములైన లోకాలను మండుతున్న నీ ముఖములతో కబళిస్తూ అన్ని వైపుల నుండి లేలిహ్యసే ఆస్వాదిస్తున్నావు. లేలిహ్యసే అంటే పెదాలను నాకటం. అన్ని వైపుల నుండి పెదాలను నాకుతూ చప్పరిస్తూ ఆస్వాదిస్తున్నావు. తేజోభిః ఆపూర్య జగత్ సమగ్రం భాసః తవ ఉగ్రాః ప్రతపంతి విష్ణు. నీ యొక్క భయంకరములైన కాంతులు సమస్త జగత్తును తేజస్సులతో నింపి తపింపచేస్తున్నాయి. ఉపనిషత్తులలో చెప్పబడింది, ఎవరికి ప్రళయకాలంలో సర్వ జగత్తు మృత్యువు నంజుడు పదార్థంగా సమస్త విశ్వాన్ని ఎవరు మింగుతాడో అతడు పరమాత్మ అని చెప్పబడింది. మృత్యువుతో సహా మింగేస్తాడు, అందరినీ మృత్యువుతో పాటు మింగేస్తాడు పరమాత్మ ప్రళయకాలంలో. అది ఉపనిషత్తులలో చెప్పబడింది. లేలిహ్యసే అంటే పెద్ద పెద్ద కూరలతో కొరుకుతూ మధ్యలో పదార్థాలు అటూ ఇటూ పోకుండా నాలుకతో లాక్కుంటూ చప్పరిస్తూ ఉండటం. చాలా భయానకంగా వర్ణిస్తున్నాడు అర్జునుడు.
ఒక సింహం లేదా పులి తన ఆహారాన్ని ఆరగించిన తర్వాత ఆ రుచిని ఆస్వాదిస్తూ నాలుకతో పెదాలను ఎలా నాకుతుందో అలా పరమాత్మ తన మండుతున్న నోళ్లతో లోకంలోని ప్రాణులను మింగుతూ పెదవులను నాకుతున్నట్లు అర్జునుడికి కనిపిస్తోంది. ఇది మృత్యువు యొక్క తీరని ఆకలిని సూచిస్తోంది. ఆయన ముఖాలు అగ్నిపర్వతాల్లా మండుతున్నాయి. సాధారణంగా భగవంతుడి రూప తేజస్సు చల్లగా ఆనందంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఆ తేజస్సు ప్రతపంతి అంటే కాల్చేస్తోంది. సూర్యుడి వేడికి ఎలా భూమి తపిస్తుందో ఆ విశ్వరూప తేజస్సుకి మొత్తం విశ్వం వేడిగా ఉంటుంది. అర్జునుడికి పరమాత్మ ఇక్కడ లయకారకుడుగా దర్శనమిస్తున్నాడు. ప్రళయకాలంలో సృష్టిని లయం చేసే సమయంలో పరమాత్మ యొక్క శక్తి ఎంత తీవ్రంగా ఉంటుందో అర్జునుడు ప్రత్యక్షంగా చూస్తున్నాడు. ఈ భయంకరమైన రూపాన్ని చూసి తట్టుకోలేక ఈ ముప్పై ఒకటవ శ్లోకంలో అసలు ఈ ఉగ్రరూపంలో ఉన్న నీవు ఎవరు అని ప్రశ్నిస్తాడు. ముప్పై ఒకటవ శ్లోకం. ఆఖ్యాహి మేకో భవానుగ్రరూపః నమోస్తు తే దేవ వరప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. ఆఖ్యాహి మే కహ భవాన్ ఉగ్రరూపః. ఆఖ్యాహి అంటే తెలుపుము, ఉగ్రరూపుడవైన నీవు ఎవరవో నాకు తెలుపుము. నమః అస్తు తే దేవవర ప్రసీద. దేవవర ఓ పరమాత్మ నీకు నమస్కారము, ప్రసీద ప్రసన్నుడు కమ్ము. విజ్ఞాతుం ఇచ్ఛామి భవంతం ఆద్యం, ఆది పురుషుడవైన నిన్ను విశదముగా తెలుసుకొనుటకు కోరుచున్నాను. నహి ప్రజానామి తవ ప్రవృత్తిం, ఎందుకంటే నీ ప్రవృత్తిని తెలుసుకోలేకుండా ఉన్నాను. ఉగ్రరూపుడవైన నీవు ఎవరవో నాకు తెలుపుము అంటే అర్జునుడు ఎవరిని చూస్తున్నాడో కూడా మర్చిపోయాడు. మరిపింపచేశాడు పరమాత్మ, మరిపింపచేశాడు. నీ ప్రవృత్తి, నీ ప్రవర్తన సరళి నా బుద్ధికి అవగతం కావటం లేదు అంటున్నాడు. ఆ భయంకరమైన అందరినీ మింగేస్తున్న ఆ విశ్వరూపాన్ని చూసి అర్జునుడు భయంతో వణికిపోతూ అసలు ఈ ఉగ్ర రూపంలో ఉన్నది ఎవరు అని శ్రీకృష్ణుడిని అడుగుతున్నాడు. అర్జునుడు ఇప్పుడు చూస్తున్నది తన స్నేహితుడైన కృష్ణుడిని కాదు. ఈ రూపం లయకారుడి రూపం. నీవు విష్ణువా, శివుడివా, లేక కాలానివా అనే సందేహం అర్జునుడిలో కలిగింది. ఆ రూపాన్ని చూడలేక నమోస్తుతే ప్రసీద అంటున్నాడు. నీకు దండం పెడతాను, దయచేసి శాంతించు అని వేడుకుంటున్నాడు. ఆ ఉగ్ర రూపాన్ని, ఉగ్ర తేజస్సును తగ్గించి ప్రసన్నంగా మారమని కోరుతున్నాడు. నీవు ఎందుకు ఇలా అందరినీ మింగుతున్నావు? నీవు సృష్టిని రక్షించటానికి వచ్చావా, లేక నాశనం చేయడానికి వచ్చావా? నీ ప్రవర్తన, ప్రవృత్తిని నేను తెలుసుకోలేకపోతున్నాను. ఆది పురుషుడవైన నీ గురించి విశదంగా నాకు తెలుపుము అని కోరుతున్నాడు. ఇప్పటి వరకు పదిహేడు శ్లోకాలలో అర్జునుడు విశ్వరూప వర్ణన మరియు తన యొక్క అనుభూతి చెప్పడం జరిగింది. తర్వాతి శ్లోకాలలో తర్వాతి శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ గంభీరమైన సమాధానం ఇస్తాడు. అది మనం రేపు తెలుసుకుందాం. ఆఖ్యాహి మేకో భవానుగ్రరూపః నమోస్తు తే దేవ వరప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. ఓ పరమాత్మ, నీకు నా నమస్కారములు. ప్రసన్నుడు కమ్ము. ఉగ్రరూపుడవైన నీవు ఎవరో దయతో నాకు తెలుపుము. ఆది పురుషుడవైన నిన్ను విశదంగా తెలుసుకొనగోరుచున్నాను. ఎందుకంటే నీ ప్రవృత్తిని నేను తెలుసుకోలేకుండా ఉన్నాను. దయచేసి ప్రసన్నుడు కమ్ము అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను వేడుకుంటున్నాడు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.